శ్రీ ఉమా సోమేశ్వర దేవాలయం నందు సామూహిక వరలక్ష్మి వ్రతాలు. పిఠాపురం పట్టణం సోమేశ్వర దేవాలయం నందు సామూహిక వరలక్ష్మి వ్రతాలు సురవరపు సురేష్, కృష్ణార్జున ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో విశిష్ట చరిత్ర గల ఉమా సోమేశ్వర ఆలయం మరియు సూర్యనారాయణమూర్తి ఆలయంలో గత 2 సంవత్సరాలుగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం మహిళా భక్తుల రాక ఎంతగా పెరిగింది అని, మరింత పెరిగింది అని, వచ్చిన భక్తులకు పూజా సామాగ్రి అన్ని సమకూర్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమారు 500 మంది భక్తులు పాల్గొని విజయవంతం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో సురవరపు సురేష్, సురవరపు కృష్ణార్జున, మార్మీడి రంగబాబు, సురవరపు దివాను, మాదాసు రాంబాబు, సురవరపు కోటేశ్వరరావు, ఓరుగంట అప్పారావు, ఫణీంద్రరావు, శివకోటి సత్యనారాయణ, రైల్వే సత్యనారాయణ, నాల్లం వెంకట్రావు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీపదే తేంద్రయుగం స్మరామి.
యోగేశ్వర కృష్ణాయత్రమార్థధనధరః
నమః షోడశనామభిः పూజాం సమర్పయామి. సార్లు పూజ చేయడం అయితే ఆపండమ్మా అందరూ.
ఆసనం పరికల్పయామి.
మహాగణాధిపతయే నమః. పాద్యం సమర్పయామి. మహాగణాధిపతి స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండ తన్నో దంతి ప్రచోదయాత్.
ధీమహి.
మహాగణాధిపతి చక్కగా గంధం వేయండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండ.
అలంకరణార్థం అక్షతాం సమర్పయ. ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః. నమః.
విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ధూమ్రకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ.
నమస్కారం. పిఠాపురం పట్టణంలో అగ్రహారం ఎంతో చరిత్ర అయిన ఉమా సోమేశ్వర ఆలయం నందు శ్రావణ శుక్రవారం రోజున ఆఖరి రోజైన భక్తులకు, మహిళలకు, ఆడపడుచులకు అందరికీ మా స్వామి తరపు నుంచి, అలాగే మా యొక్క కమిటీ వారి తరపు నుంచి అందరికీ హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాం. అలాగే ఈ రోజున మాకు గత 2-3 సంవత్సరాలు బట్టి ఈ గుడిలో వరలక్ష్మి వ్రతం మొదలుపెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా అది ప్రతి సంవత్సరం సంవత్సరం 50, 100, 200, అలా ఈవేళ 200 నుంచి 500 వరకు అలా పెరుగుతూ వచ్చింది. ఈవేళ చేస్తున్నామంటే మా కమిటీ తరపున అందరూ కూడా చేసి 3 రోజులు బట్టి కష్టపడి, అదే వారం 10 రోజుల నుంచి కూడా అంతా మేము కూర్చుంటాం పూజ అమ్మవారికి దర్శనం చేస్తాం, మేము లక్ష్మీ చేసుకుంటామండి.
గత సంవత్సరంలో చేసుకున్నంత మాకు శుభం కలిగింది. అలాగే కూడా ఈ గుళ్ళో, ఈశ్వరుడి గుళ్ళో కూడా మేము ఆంజనేయ స్వామి గుడి పక్కన అలాగే మన సూర్యనారాయణమూర్తి భగవాన్ గుడి కూడా కట్టడం జరిగింది. ఈ గత 2-3 సంవత్సరాలు బట్టి ఇది క్షేత్రంగా తయారైంది. అగ్రహారంలో ఈ ఉమా సోమేశ్వర స్వామి గుడి క్షేత్రం తయారైంది. ఈ వేళ మాకు ఇలా చేయడం ఎంతో ఆనందంగా ఉంది. అలాగే భక్తులు మహిళలందరూ కూడా వచ్చి ఏ విషయంలో సరే మేము ముందుంటామని అన్నారు. మేమంతా సామూహిక ఉచిత వరలక్ష్మి వ్రతం పెట్టాం. అయినా సరే భక్తులందరూ వచ్చి, దాతలందరూ వచ్చి మేము ఆ ఐటెంలు ఏదో ఒకటి ఇస్తామండి ఈ కమిటీ వారికి చెప్పడం జరిగింది. మా కమిటీ వారు కూడా అందరినీ స్వాగతిస్తూ ఈ యొక్క చేయడం జరిగింది. మీ ద్వారా కూడా, మీ మీడియా ద్వారా కూడా, అలాగే మా పిఠాపురం మెయిన్ ఏంటంటే మా పాదగయ క్షేత్రం, అటువంటిది కూడా మా పిఠాపురం ఈ దేవుడు కూడా ఇప్పటి నుంచే చరిత్ర ఉన్నాడు కాబట్టి ఈశ్వరాలను కూడా జరిపించడం మా పెద్దలు అందించారు. అలాగే మేము కూడా వాళ్ళ నుంచి ఫాలో అవుతున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రతి అలాగే వినాయక చవితి వస్తుంది, అలాగే సూర్యనారాయణ ప్రతి గుడి కూడా ప్రతిదీ కూడా ఈ యొక్క గుడిలో చేయడం జరుగుతుందని ఇలాగే మా చేసి కమిటీ వారికి, అలాగే ఈ దాతలకు ఎవరైతే ఉన్నారో దాతలందరికీ నా హృదయపూర్వక అభిమానాలు తెలిపించుకుంటున్నాను. Thank you.
శ్రీమాత్రే నమః. భక్తులకు శ్రీ శ్రావణమాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పిఠాపురంలో మనకు పిఠాపురం పాదగయ క్షేత్రం దక్షిణ కాశీగా వెలుగొందుతుంది. అందులో అగ్రహారం యొక్క ప్రాశస్త్యం చాలా ముఖ్యమైనది. అందులో ఎందువల్లంటే శ్రీ ఉమాసోమేశ్వర స్వామి ఆలయం అన్నవర దేవస్థానం కంటే ముందు నిర్మాణం జరిగిందని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ నిర్మాణ శైలే అలా ఉంటుంది. ఆ తదనంతరం ఇక్కడ ఉషా సమేత పద్మిని ఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణమూర్తి ఆలయం వచ్చింది. ఇక్కడ అలాగే ఇక్కడ కళ్యాణ మండపం ఒకటి కట్టారు. ఈ కట్టిన పెద్దలు సూరవరపు సురేష్ గారు, సూరవరపు కృష్ణార్జున గారు, ఇంకా సూరవరపు వారు, ఇంకా తదితర పెద్దలు అందరూ కలిసి ఇక్కడ చక్కగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే మేము, నా పేరు శివకోటి నాగసత్యనారాయణ, ఇక్కడ ఆ ఆలయ కమిటీలో ఉత్సవ కమిటీలో ఒక సభ్యుడిగా ఉన్నాను. నేను కూడా ఓం నమ శివాయ గ్రూప్లో ఒక సభ్యుడిగా ఉన్నాను. ఈ శ్రావణ మాస శుక్రవారం మహా వరలక్ష్మి పూజలు గత సంవత్సరం ప్రారంభించాం. చాలా చక్కగా జరిగింది. ఆ రోజున వర్షం వచ్చినప్పుడు కూడా హోరుమన వర్షం వస్తున్నా కూడా చక్కగా ఈ కార్యక్రమం చేసుకోగలిగాం. ఈ సంవత్సరం ఇంకా ఘనంగా చేయాలని చెప్పేసి సూరవరపు కృష్ణార్జునరావు గారిని, అలాగే సురేష్ గారిని, దివాణం గారిని, తదితర పెద్దలను అందరినీ అడిగితే ఇక్కడ హాల్ ఒకటి ఉంది మనకి, ఈ హాల్లో ఎంతమంది పెడితే అంతమందికి మీరు ఉచితంగా చేయండి అని చెప్పేసి ఒక ఎంకరేజ్మెంట్ ఇవ్వడం. తదనంతరం వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలామంది పేరు పేరున కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు. వారందరూ కూడా మేము ఒక ఐటెం ఇస్తాం, మేము ఒక ఐటెం ఇస్తాం, ఇలా ఏంటంటే పూజా ద్రవ్యాలన్నీ కూడా ప్రసాదంతో సహా కాయిన్, అమ్మవారి రూపు, అమ్మవారి యొక్క వరలక్ష్మి రూపు, అలా వరలక్ష్మి ఫోటో, అలాగ అన్నీ కూడా అన్ని సమకూర్చి, అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమకూర్చుకుని ఇక్కడ అందరికీ కూడా కిట్ల మాదిరిగా తయారు చేసి దాదాపుగా 200 మందికి మేము ఇక్కడ పూజ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ భక్తితో సహకరించిన దాతలందరికీ, అలాగే కమిటీ సభ్యులకి, ముఖ్యంగా ఈ హాలు ఎప్పటికిప్పుడు ఈ వేదికను తయారు చేయించి 2 రోజుల క్రితం తయారు చేయించారు. వేదికను సిమెంట్ చేయించి మాకు అందరికీ ఇచ్చినటువంటి కృష్ణార్జునరావు గారికి, సురేష్ గారికి, తదితర పెద్దలందరికీ కూడా మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఇది లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి వరలక్ష్మి వ్రతాలు కాబట్టి ఈ వ్రతాలు గత సంవత్సరం చేశాం, ఈ సంవత్సరం చేస్తున్నాం. అలాగే ముందు ముందు సంవత్సరాలు కూడా యువకులు ముందుకు వచ్చి, మేము వయసు అయిన వాళ్ళని, సీనియర్ సిటిజన్స్ మేమంతా కూడాను యువకులు ముందుకు వచ్చి చక్కగా చేయాలి. అలాగే మనకి గుడి కమిటీ చైర్మన్ గారు సూరవరపు కోటేశ్వరరావు గారు ఉన్నారు. వీరు కూడా మంచి సహకారాన్ని అందిస్తున్నారు. అలాగే మీ మీడియా మిత్రులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందు ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్ళాల్సిందిగా మిమ్మల్ని అందరికీ.